నమస్తే, welcome to Stv news. Sangareddy జిల్లా జిన్నారంకు వెళ్తున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి, పార్టీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి సహా పలువురు బీజేపీ నేతలను ఔటర్ రింగ్ రోడ్డుపై అడ్డుకున్న పోలీసులు అరెస్టు. నిన్న జిన్నారంలో ధ్వంసమైన శివుని విగ్రహం సందర్శించేందుకు వెళ్తుండగా మార్గ మధ్యలో అరెస్టు.
విజయ్
మాకు మేము ఫంక్షన్కి పోతున్నాం సార్, ఫంక్షన్కి వెళ్తున్నాం సార్ మేము.
పర్లేదు మేడం, నేను పంపిస్తా ఫంక్షన్, నేను పంపిస్తా నేను పంపిస్తా మేడం. ఒక్కసారి నేను పంపిస్తా, మీరు కూర్చోండి మేడం, మీరు కూర్చోండి.
మేము కూడా ఫంక్షన్ ఫంక్షన్కి వెళ్తున్నాం సార్. వాళ్ళు వాళ్ళు తీసుకొని సార్ని తీసుకొని పోతాం
ఫంక్షన్కి నేను పంపిస్తా మేడం, నేను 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 మా ఆఫీసర్స్ నుంచి పంపిస్తా ఫంక్షన్కి.
మేడం
ట్రాఫిక్ జామ్ అయితే
ఎక్కడ మేడం?
అట్లా వెళ్ళిపోతారు. ఫంక్షన్కి పంపిస్తున్నారు కదా, మేము ఫంక్షన్కి పోతాం సార్.
అలే ఫస్ట్ మేడం
రాని సార్, పని సార్, పోనీ సార్.
లేదు మేడం, బ్రదర్ ఇక్కడ తిప్పండి.
అట్లా ఎట్లా సార్?
లేదు
పంపించాలి సార్, లేదంటే వదిలేసేయండి సార్.
వాళ్ళు చేసేదేమో కరెక్ట్, మేము చేసేది తప్ప.
ఏం చేస్తున్నాం సార్ మేము? ఏం చేస్తున్నాం సార్ అసలు?
Madam please madam,
ఏం చేస్తున్నాం సార్?
ఫోన్ ఫోన్ తీసాడు, వీడియో తీసాడు అయినా. ట్రాఫిక్ జామ్ అయింది.
మేము పెళ్లికి పోవడానికి మేము గుడికి పోతే పెళ్లికి పోతే కూడా ఆపుతామా సార్?
ఉండనా నువ్వు ఇంత దేశం కాలిపోతుంటే మీకు ట్రాఫిక్ జామ్ అయిందంట.
ఆహా, లేదు, వెహికల్ సైడ్
అది
అరెస్ట్ చేస్తామంటే చేయండి.
తీసుకోవాలి.
గీ గీడ మన ఊర్లో కలగబెడితే ఏం చేస్తున్నారు మీరు?
సరే సార్, ఒక ఒక వెహికల్, ఈ ఒక్క వెహికల్ తీ.
ఆ?
ట్రాఫిక్
మన ఇంటికాడ జరిగేదానికి
ఎక్కడ సార్ మేము పోయేది మెదక్ సార్,
నేను పంపిస్తా మేడం,
గీడ
మెదక్ ఉంది సార్.
నేను మెదకే
ఫంక్షన్
ఎంత ఘోరమైనది
పంపిస్తా.
హాల్ చెప్పాలా
పరిస్థితి.
నేను మా నేను మా ఆఫీసర్స్ నుంచి పంపిస్తా.
సార్, కార్ చూపియాలా సార్? సార్ ఫంక్షన్ హాల్ చెప్పాలా,
ఇయరే నేనే
ఇటు ఇటు పెట్టు.
వెడ్డింగ్ కార్డు చూపియాలా?
ఫోటోగ్రాఫర్.
నేను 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 పంపిస్తా మేడం, నేను పంపిస్తా, అర్థం చేసుకోండి.
వెడ్డింగ్ కార్డు తీయండి అయ్యా. అది అభినవ్ పెళ్లి ఎందుకంటే తీసుకుపోయాను.
ఉండని ఉండని ఏం కాదు.
మేము పెళ్లికి పోతున్నాము, గుడికి పోతున్నాము, మాకు అక్కడికి సంబంధమే లేదు.
ఏ ఓకే ఓకే.
అయినా మీరు అరెస్ట్ చేస్తామంటే చేయండి సార్, తీసుకోపోతామంటే తీసుకోవాలి, లేకపోతే
కొంచెం నువ్వే తీయే.
నేను తీయ నేను తీయ
సార్ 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 అయినా ఎవరైనా అక్కడికే కదా సార్ మేము పోయేది సార్.
అందుకే మేడం,
జరుపు.
సార్ ఎందుకు సార్? మా ఫ్యామిలీ పెళ్ళి ఉంది సార్.
మీ ఫ్యామిలీ పెళ్ళికే నేను పంపిస్తా మేడం, ఇప్పుడు కాదు, నేను పంపిస్తా అంటున్నా కానీ మా ఆఫీసర్స్ నుంచి పంపిస్తాను.
మీరు పంపిస్తే మాకు మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకోపోతారు సార్.
ఇగో ఆయన
రండి
పోలీస్ స్టేషన్ కూడా
మీ డిపార్ట్మెంట్ ఎవరు తీసుకోవాలి?
మరి పెళ్ళికే రండి, పెళ్ళికే రండి. మీరు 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 మా కారేమడి వస్తాంటారు రండి, కారేమడి రమ్మంటారు రండి, కారేమడి రమ్మంటే కాసేపు మాట్లాడితే మాట్లాడు, మా కారు వదిలేసేయండి మమ్మల్ని.
తీసుకో. ఏ బాబు తీసుకో, సార్ని తీసుకో. సరే
మేము బయట వేరే దగ్గర పోతాం సార్.
లేదు మేడం, లేదు మేడం, లేదు మేడం, ఇప్పుడు ఇప్పుడు పోవడానికి లేదు.
ఫంక్షన్ సార్, మేము ఫంక్షన్కి వెళ్ళాను మమ్మల్ని.
ఫంక్షన్ ఉంటే నేను పంపిస్తా కానీ ఇప్పుడు పోవడానికి లేదు
మేము ఫంక్షన్కి వెళ్తున్నాం సార్. ఒక నిమిషం సార్, ఉంటాం సార్, ఒక రెండు నిమిషాలు.
మేడం. మీరు కూడా రండి, మీరు కూడా రండి మేడం. మేడం మీరు రండి, మేడం రండి. కూర్చో బండి.
పెళ్ళికి పోతున్నాం సార్, మేము పెళ్ళికి పోతున్నాం సార్.
అర్థం చేసుకోండి మేడం, అర్థం చేసుకోండి. పెళ్ళికి నేను
మేడం మేడం
వస్తారా సార్?
పంపిస్తాను, నేను మా ఎస్ఐని ఇచ్చి
మీరు కూడా వస్తారా సార్ పెళ్ళికి?
లే ఆడికి
పంపిస్తా మీతో పాటు.
కాదు సార్, మీరు పెళ్ళికి
పోయినాక సార్ చెప్పి సార్
మేడం మేడం నేను మా ఎస్ఐని ఇచ్చి పంపిస్తా మీకు పెళ్ళికి.
వస్తాంటే సార్ సార్ నేనేమంటున్నా, మేము మేము ఇవ్వండి సార్ ఎస్ అని కాదు సార్.
మీరు ఏ పెళ్ళికి పోతున్నారో మీరు నేను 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 మీరు దయచేసి మీరు దిక్కండి ప్లీజ్, మీరు దయచేసి దిక్కండి.
ఓకే సార్, ప్లీజ్ ప్లీజ్ ఒక్కటే సార్. కాదు సార్, మేము పెళ్ళికి వెళ్తున్నా, మీ మీ డిపార్ట్మెంట్ నుంచి పంపిస్తారా మాకు? పెళ్ళికి పంపిస్తారా?
నేను పంపిస్తా, నేను పంపిస్తా.
పంపించండి సార్, మేము పెళ్ళికి వెళ్తాం సార్.
మీరు రెండు నిమిషాలు కూర్చోండి, నేను పంపిస్తా.
మేము రెండు నిమిషాలు కాదు సార్, మీరు కారు ఎంబడి రండి సార్, మేము పెళ్ళికి పోతాం, పెళ్ళికే రండి సార్.
నేను రెండు నిమిషాలు మీరు కూర్చోండి, పంపిస్తా. దయచేసి మీరు ఎక్కండి. లే పెళ్ళికే పోదురు కానీ నేను పంపిస్తా అంటున్నా కదా.
పంపించండి సార్, మేము పెళ్ళికే పోతాం సార్, పంపించండి సార్.
మీరు ఎక్కండి మేడం, మీరు ఎక్కండి మేడం ప్లీజ్.
కాదు సార్, మీరు దౌర్జన్యంగా కార్లు ఆపేస్తే ఎట్లా సార్? మీరు దౌర్జన్యంగా కార్లు ఆపేస్తే ఎట్లా సార్? మేము ఏడికి పోతున్నాం, మేము ఏం చేసినాం ఇప్పుడు ఈ రోడ్డు మీద?
మీరు పెళ్ళికి నేను పంపిస్తా మేడం, నేను పంపిస్తా పండి.
రా రండి సార్, మీరు కారు ఎంత రండి సార్, మా కార్లో మా వాళ్ళు ఎక్కుతారు, రండి సార్, తీసుకోపండి సార్, రండి సార్, మెదక్ పెళ్ళికి రండి సార్, రండి సార్.
నేను మా ఎస్ఐని ఇచ్చి పంపిస్తా. నేను నేను నేనే తీసుకెళ్ళి పోతా. మీరు ఏ పెళ్ళికో చెప్పండి. మీరు మీరు ఎక్కండి, బండి ఎక్కండి మీరు. ఓకే నేను వస్తాను, పండి పండి మేడం, మీరు ఎక్కండి. ఓకే.